లేకపోతే ఇలాంటి కార్యక్రమాలు దిగ్విజయంగా జరగవు. కాబట్టి మా అభివృద్ధి, మీ పిల్లల శ్రేయస్సు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని, అంతేకాదు దీన్ని అప్పుడప్పుడు పర్యవేక్షించేకి ఇలా అందరితో కార్యక్రమాలన్నింటిలో కూడా బాగా పాల్గొన్నారు.
పిల్లలు మెయిన్ కదా, పిల్లలు.
ఇద్దరు వాళ్ళు క్లాప్స్ రా. సెకండ్ ప్రైజ్ ఇక్కడికి రండి సార్, ఇక్కడికి రండి సార్. క్లాప్స్ రా. Very good. తీసుకోండి సార్, తీసుకో, తీసుకోమ్మా. ఏ చిన్న ప్లేట్ కడుక్కోపండి.
మీరు పండి. మోస్ట్ ఇంపార్టెంట్ మాకు.
తీసుకుని వెనక్కి పండి మా, లైన్లో రండి. భోజనం చేసుకొని పోవాలమ్మా.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎన్ నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఈరోజు పేరెంట్స్ డే కాదు, పేరెంట్స్ పండుగగా ఈరోజు జరుపుకోవాలని ఆదేశించారు. అదేవిధంగా మా పుట్టపర్తి నియోజకవర్గం మా ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారు కూడా, అదేవిధంగా మా ప్రియతమ, మా దేవుడు, మా గురువు గారు అయినటువంటి మా పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు స్కూల్లో ఇంత వైభవంగా పిల్లల కార్యక్రమాలు అయితేనేమి, ముగ్గుల పోటీలు అయితేనేమి, ప్రతి ఒక్క పేరెంట్స్ బాగా విరివిగా వచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి ప్రేమానురాగాలతో పలకరించడం జరిగింది. అదేవిధంగా ఈ కొట్లపల్లి గ్రామంలో ఎవరైనా బీద పిల్లలు ఉంటే, ఎప్పుడైనా పిల్లలకి నా వంతు ఏదైనా సాయం ఉంటే ఎప్పుడన్నా కానీ మా గంగిశెట్టి సార్, రాంప్రసాద్ సార్ కానీ ఎప్పుడైనా నాకు ఫోన్ చేసి ఫలానా వాళ్ళకి బుక్కులు కానీ, పెన్నులు కానీ, బ్యాగులు కానీ ఫలానా ఇబ్బంది ఉందని నా దృష్టికి వస్తే నేను ఎల్లవేళలా నా గ్రామ ప్రజలకు, నా గ్రామ పిల్లలకి ఎల్లవేళలా నేను అందుబాటులో ఉంటానని మనస్ఫూర్తిగా ఈ దేవాలయంలో చెప్తున్నా.
సమావేశానికి వచ్చిన కమిటీ చైర్మన్లు, పుర ప్రజలు, తల్లిదండ్రులు, మీ పిల్లలు, మా పిల్లలు అందరము కలిసి ఈ సమావేశాన్ని మనం చాలా దిగ్విజయంగా చేసుకున్నాం. మరి ఈ సమావేశంలో మీ బాధ్యతలు, మన బాధ్యతలు, మన పాఠశాల అభివృద్ధి, పిల్లల అభివృద్ధి, ఇంకా మా ఉపాధ్యాయులు ప్రస్తావించినటువంటి ఆధార్ కార్డు, అపార్ కార్డు విషయాలు, దానికి సంబంధించి ఎలా చేయాలని ఈ విషయాలన్నీ మనం చర్చించుకున్నాం. అందువల్ల ఇలాంటి సమావేశాలు, ప్రభుత్వ కార్యక్రమాలు ఎప్పుడు జరిగినా కూడా ఇలా కలిస్తేనే దానికి ఒక బలం, దానికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి ఇలాగే ఈ పరంపరను కొనసాగించాలా. అంతేకాదు, మరి ఈరోజు ఉత్సాహంగా మీరు ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు చూడండి, చాలా సంతోషకరమైన విషయం. కాదు, దీన్ని అప్పుడప్పుడు పర్యవేక్షించకి ఇలాగ యూత్ కూడా ఇలాంటి దాంట్లో మీరు పూర్తిగా పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేసినప్పుడే మీరు, మేము, మనం అందరము కలిసి ఈ పాఠశాలను ఒక నంబర్ 1 స్థాయిలో తీసుకురాగలం. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
యాక్చువల్లీ మేము ఇంతమంది వస్తారనుకోలేదు. చాలా దిగ్విజయంగా జరిగింది. చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇంకోటి ఏంటంటే కార్యక్రమాలు అన్నింటిలో కూడా బాగా పాల్గొన్నారు. పిల్లల యొక్క అభివృద్ధిని తెలుసుకున్నారు, మళ్ళీ తెలుసుకుంటారు కూడా. ఇంకా ప్రోగ్రెస్ రిపోర్ట్లు కూడా ఇస్తాం. అన్ని రకాలుగా మనము మంచి వాతావరణంలో అందరూ కలుసుకున్నాం.